వాడుకుంటా ఉన్నారు నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్ల కాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా రే మళ్ళీ మా అధికారం వస్తుంది వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ వీళ్ళ అధికారులందరినీ అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం చట్టముల నిలిపి నిలబడేట్టుగా చేస్తాం భక్తలు ఊడదీస్తాం న్యాయం జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ మాదిరిగా అన్యాయం చేయడం మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు దేవుడు ఇద్దరు కూడా వీళ్ళను శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి సందర్భంగా మరొక్కసారి వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం అన్యాయంలో భాగస్వాములు కావద్దండి మీ టోపీ మీద ఉన్న సింహాలను గౌరవించండి వాటికి సెల్యూట్ కొట్టండి మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి అని చెప్పి ఈ ప్రతి అధికారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ప్రజాస్వామ్యం కూలిపోతూ ఉంది అని చెప్పడానికి ఇవన్నీ నిదర్శనాలు ప్రతి కేసు ఇల్లీగల్ కేసు ప్రతి కేసులోనూ కూడా వీళ్ళే బెదిరిస్తూ ఉన్నారు అవతలడు బెదిరిస్తూ ఉన్నాడు అని చెప్పి వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు అసలు బెదిరించేది ఎవరు ఎవరిని బెదిరిస్తూ ఉన్నారు